శ్రీమాత్రే నమః. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ అమ్మవారి దయతో బాగాలని కోరుకుంటూ ఈ వీడియోలో అయితే మొన్న మన varamahalakshmi vratham అయింది కదా ఇంట్లో, ఆ వీడియో పెడుతున్నాను అనమాట. ఇప్పటికే అంటే చాలా మటుకు లేట్ అయింది, పెట్టాల్సి ఉంది నేను వీడియో. కాకపోతే ఏంటంటే మా చెల్లి పెళ్ళయిందనమాట, మా పెద్దమ్మ వాళ్ళ అమ్మాయిది. సో అందుకనేసి నాకు కుదరలేదు, నేను ఇంకా పెట్టడానికి నాకు ఛాన్స్ లేదనమాట. ఆ పనుల్లో బిజీ బిజీగా ఉన్న ఆ వ్రతం ముందు రోజు నుంచే మాకు కొంచెం బిజీ, ఇంకా అలాగే జాగ్రత్తగా చేసుకున్నామన్నమాట. ఆ వీడియోసే ఇప్పుడు ఒకటొకటి నాకు కుదిరినంతలో నేను వీడియోస్ తీశాను. అసలు నేను వీడియోస్ తీస్తానని అనుకోలేదు అవుతుంది అనేసి. అలాంటిది తీసిన మట్టుకి నేను ముందు రోజు నుంచి ప్రిపరేషన్స్ ఎంత నుంచి ఎంతవరకు చేశాను అనేది నేను కొంచెం కొంచెం షార్ట్స్ రూపంలో తీసినవి మాత్రమే అందిస్తున్నాను. ఫుల్గా నేనైతే తీయలేకపోయానండి. తీసిన కొంచెం మట్టుకు నేను అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఇది యాక్చువల్గా ముందు రోజు నైట్ అనమాట. అంటే గడపలకి మనం రాసుకోవాలి కదా, పసుపు అది రాసేసి అందంగా పెట్టుకుంటాం కదా, గడప మీద ఈ టైప్లో వేసుకుంటున్నాను అనమాట. మాది కొంచెం బాగుంటుంది, పెద్ద లాగు ఉంటుంది గడప, అందుకనేసి సో దాని మీదే నేను ఇలా లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తున్నట్టు పాదాలా వేసాను అనమాట. ఇంకా అది అయిపోయిన తర్వాత ఆ పాదాలకి అటు ఇటు కమలాలు కూడా వేసి కుంకుమ బొట్లు పెట్టాను అనమాట. మొత్తం అన్నీ బియ్యపిండి బొట్లు, కుంకుమ బొట్లు మొత్తం అటు ఇటు కింద పెట్టేసి ఉంచాను అనమాట. నాకు కుదిరినంతలో జాగ్రత్తగా వేసేసాను. తర్వాత ఏంటంటే గుమ్మాలకి మామిడి తోరణాలు కట్టుకోవాలి కదా, అవి కూడా కట్టేసాము. కట్టేసి గుమ్మానికి అన్నీ మొత్తం మెయిన్ గుమ్మాలు ఎన్ని ఉన్నాయో వాటికి కట్టేసి దొడ్డైపు పెరటి గుమ్మం ఉంటుంది కదా దానికి కూడా కట్టామన్నమాట. సో ఇంకా అక్కడికి అవైనవి. మనకి మెయిన్ ఏంటంటే మెయిన్ గుమ్మానికి ఎలా కట్టుకున్నామో పెరటి వైపు గుమ్మానికి కూడా అలాగే కట్టుకోవాలన్నమాట. ఆ రెండింటికి కట్టుకుంటే చాలు అంటారు. ఇంకా నెక్స్ట్ ఏంటంటే పీఠం ఎలా పెట్టుకోవాలనేది చూపించేస్తున్నాను. నేను మళ్ళీ మార్నింగ్ కూడా పీఠం మీద ముగ్గేస్తాను అనమాట. నేను నార్మల్గా పీఠం సర్దుకోవాలి కదా, ఇప్పుడు నేను ఇక్కడే మనం varamahalakshmi vratham చేసుకుంటున్నాం అనమాట. కాబట్టి ఏంటంటే పీఠం మొత్తం పసుపుతో అలికేసి, అంటే మనకి మన దగ్గర ఆవు పేడ లేదు, సో అందుకనేసి తెచ్చుకోవడం మర్చిపోయాం, కుదరలేదు. పీటకి మేము ఆవు పేడ రాస్తాము కానీ కుదరలేదు కాబట్టి పసుపు ఓన్లీ పసుపు రాసేసి పద్మం వేసేసి అందులో పసుపు కుంకుమ పద్మానికి నాలుగు వైపులా గీతలు పెట్టేసి ఉంచామన్నమాట. ఇంకా ఈ పైన అమ్మవారు అలంకరణ చేసే అమ్మవారు ఆ పైన కూర్చుంటారు, కింద మనం పూజ చేసుకునే అమ్మవారు కలశం ఇవన్నీ కూడా ఇక్కడ ఉంటాయన్నమాట. అమ్మవారికి మొత్తం అంతా అక్కడ ఉంటాయి. ఇంకా కావాల్సిన వస్తువులు చెంబులు, ముంతలు మూకులు అన్నీ మొత్తం అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. వాటన్నిటికీ బొట్లు పెట్టుకోవాలి కదా, శుభ్రంగా వాటన్నిటికీ కూడా కడిగేసిన వాటికి బొట్లు పెట్టేసి గంధం కుంకుమ బొట్లు పక్కన పెట్టేసుకున్నాం అనమాట. ఇంకా అలంకరణ చేసుకోవడానికి సామాన్లు ఇవన్నీ నేను అలంకరణ చేస్తాగా అమ్మకి, ఆ బీరువాల నిండా నా మొత్తం అలంకరణ సామాన్లే ఉంటాయన్నమాట. ఆ చెక్క బీరువా నిండుగా ఇంకా మొత్తం సామాన్లే ఉంటాయి. అవన్నీ కూడా చూపిస్తున్నాను మీకు. మొత్తం అంతా ఇంకా అలా ఉంటాయి. తర్వాత అవన్నీ తీసి బయటికి శనగలు మార్నింగ్ శనగలు నానేయాలి కాబట్టి శనగలు కూడా నానేసుకుంటున్నాను అనమాట. వాటర్లో 2 టైమ్స్ వాష్ చేసేసి అలాగా శనగలు నానబెట్టేసాం. ఇంకా అరిటాకులు, కొబ్బరికాయలు ఇవన్నీ కూడా తెచ్చుకున్నవన్నీ కూడా ఇంట్లో పెట్టుకున్నాం అనమాట. మళ్ళీ మార్నింగే మనకి అవ్వదు కదా అని అందుకే శనగలు నానబెట్టేసాం. ఇంకా పీఠం రెడీ చేసుకుంటున్నాను నేను. ఈ పూలదండ ఇలా కట్టేసి వెంకటేశ్వర స్వామికి నెత్తి మీద నుంచి వేస్తారు కదా, తల మీద నుంచి వేసినట్టు ఇది దండ ఇలా కట్టేసి స్వామి అమ్మవార్లు కలిపి ఉన్న ఫోటో పెట్టాను అనమాట. నేను ఎప్పుడు ఈ ఫోటో పెట్టుకుంటా అండి, ఎప్పటి నుంచో ఆ ఫోటో ఉందన్నమాట మాకు. ఆ ఫోటో కంపల్సరీ పెట్టుకుంటా నేను. తర్వాత ఇంకా మెయిన్ అమ్మవారు, పెద్ద అమ్మవారి అలంకరణగా చేసుకునే అమ్మని కూడా నేను రెడీ చేసేసుకున్నా. అమ్మ ఎలా ఉందో చూసి ఖచ్చితంగా చెప్పండి. చాలా నచ్చిందండి అమ్మ, నాకు బాగా కుదిరింది. ప్రతి సంవత్సరం అలాగే అమ్మ చేయించుకుంటుంది నా చేత, ఏదో ఒక మంచి విధంగా తయారవి కూర్చుంటుంది అనేది నా నమ్మకం. అలాగే ఈ సంవత్సరం కూడా అమ్మ రెడీ అవి కూర్చుంది. చాలా బాగా అందంగా చిన్న పాపలా కూర్చుంది అనమాట. నేను చెప్పా అమ్మకి, ఎందుకో నాకు అమ్మని బాలా త్రిపుర సుందరి కింద చూడాలని కోరిక. అమ్మకి చెప్పుకున్నా నేను, అమ్మ చిన్న పాపలా కూర్చోవాలి నువ్వు ఈసారి వరలక్ష్మికి అని చెప్పా. ఈ ఫేసు ఈ సారీ కూడా నాకు వేరే చోట నుంచి వచ్చాయన్నమాట. అవన్నీ కాంట్రవర్సీ ఇష్యూస్ కాబట్టి నేను చెప్పట్లేదు. అమ్మ ఫేస్ కానీ శారీ కానీ చాలా నచ్చాయి నాకు. అవన్నీ ఒక అన్నయ్య పంపించారు నాకు. చాలా thanks అన్నయ్య మీకు, నాకు ఎప్పటికీ మీరు బ్యాక్ బోన్లో అలా ఉండి సపోర్ట్ చేస్తూ ఉంటారు. ఈ శారీ కానివ్వండి, ఈ ఫేస్ కానివ్వండి, చూస్తేనే నాకు చాలా వైబ్లోకి వెళ్ళిపోయారు మా ఇంట్లో వాళ్ళందరూ. వచ్చిన వాళ్ళందరూ కూడా అమ్మని, ఈ శారీని, ఈ ఫేస్ని, అమ్మ ఫేస్ని చూసి ఇంకా చాలా ఆనందపడ్డారనమాట. అదే ఇంకా చెప్పగలను నేను, thank you ఇంకా మీకు. ఇంకా next day morning varalakshmi vratham. So అందరికీ varalakshmi vratham శుభాకాంక్షలు. అయిపోయిన దానికి ఇప్పుడు చెప్తున్నాను నేను. ఇంకా అమ్మ నేను కలిసి మార్నింగ్ లేచి ఇంకా వంటలు ప్రిపేర్ చేసుకుంటున్నాం అనమాట. అమ్మ ఆల్రెడీ మొదలు పెట్టేశారు నేను లేచినప్పటికే. నేను 5కి లేచాను అనమాట. అమ్మకి 4కి లేచి అన్నీ మొదలు పెట్టుకుంటున్నారనమాట. నేను 5కి లేచి స్నానం చేసి నిత్యం దీపం పెట్టుకునే చోట మనం దీపం మానకూడదు. సో అక్కడికి వెళ్ళి నిత్యం దీపం చేసుకునే చోట దీపం పెట్టేసి నైవేద్యం పెట్టేసి ఇంకా నైవేద్యాలు వండుతున్నాం అనమాట. పాల పరమాన్నము, బెల్ల తాలికలు ఇవన్నీ వండుకుంటున్నాము. వండుకుంటూ వండుకుంటూ అమ్మ మధ్య మధ్యలో కుడుములు ఇవన్నీ చేసుకుంటున్నారు. నేను ఒక్కొక్క గరిటె తిప్పేసి అమ్మ దగ్గరకు వచ్చేస్తున్నాను అనమాట. వచ్చేసి ఇవన్నీ సర్దుకుంటున్నా నేను. ఇంకా కలశం పెట్టుకోవాలి కదా, కలశంలోకి చెంబులోకి బియ్యం పోస్తామండి. మా అత్తయ్య బియ్యం పోయమని చెప్తారు, మా నాన్న వాళ్ళ అక్క. సో ఆవిడ మాట లెక్క ప్రకారం నేను కలశంలోకి బియ్యం పోసుకుని పసుపు కుంకుమ అక్షతలు ఇంకా ఒక రూపాయి చిల్లర రూపాయి కాయిన్ వేసేసి, మామిడాకులతో పాటు మేము మర్రి చెట్టు ఆకులు కూడా పెడతారు మా వాళ్ళు. సో అందుకని చారుమతి మర్రి చెట్టు కింద చేసుకున్నారనేసి చెప్తుంది మా అత్తయ్య. సో అందుకని మేము ఎప్పుడూ అలాగే పెట్టుకుంటాం. ఇంకా పీఠం మొత్తం ఇలా సర్దుకున్నాను. కలసం కింద కొద్దిగా బియ్యం పోసుకుని మర్రి ఊడలు అటు ఇటు పెట్టుకుని ఇంకా నాన్న కలవ పూలు తెచ్చారనమాట నాన్న బయటికి వెళ్ళి. సో కలవ పూలు కూడా పెట్టుకున్నాము. ఇంకా పసుపు గణపతిని తయారు చేసి పసుపు గౌరీని కూడా తయారు చేసి పెట్టుకున్నాము. వాటికి బొట్లు అయితే ఇంకా పెట్టకూడదు అనమాట, మనం పూజ చేసే ముందు పెట్టుకోవాలంటారు బొట్టు. అందుకనేసి మేము బొట్టు పెట్టము, పూజ మొదలయ్యే వరకు కూడా బొట్టు పెట్టకుండా అలా పెట్టుకుంటాం అనమాట. మన దగ్గర ఉన్నవి ఏమున్నా కూడా అమ్మ దగ్గర పెట్టుకోవడం ఆ రోజు అలవాటు కదా, అందుకనేసి అన్నీ రెడీ చేసుకుని పెట్టుకుని అమ్మ దగ్గర ఉంచుకున్నాము. ఏమేమి ఎలా తయారు చేసుకోవాలి ఏం చేసుకోవాలి అనేది నేను ఆల్రెడీ last week videos పెట్టున్నా, అవన్నీ కూడా పెట్టేసి ఉంచాను అనమాట. ఇంకా నైవేద్యాలు అవి రెడీ అయ్యాయి. ఇంకా మేము పూజ మొదలు పెట్టుకోవడానికి ఇంకా కొంచెం టైం ఉంది. అమ్మ పులిహోర అవన్నీ కలుపుతున్నారు, అందుకని లోపు నేను తోరాలు సిద్ధం చేసేసాను అనమాట. అమ్మకొకటి, అమ్మవారికి ఒకటి, మా అత్తయ్య తాంబూలానికి వస్తారు, మా అత్తయ్యకి ఒకటి, మొత్తం అలా తాంబూలాలు ఇవన్నీ రెడీ చేసి ఉంచాను అనమాట. తర్వాత తాంబూలాలు కూడా రెడీ చేసేసాము. బ్లౌజ్ పీస్లు ఇస్తాం కదా వచ్చిన ఇంటి వాళ్ళకి, సో అవన్నీ రెడీ చేసాము. ఇంకా అమ్మవారికి పెట్టే వాయనంలో పెట్టి అమ్మవారికి ఒక చీర, తల్లి వాయనంలో పెడతాం కదా 12 కుడుములు దానం ఇచ్చడానికి, వాళ్ళకి ఒక సారీ, మొత్తం 2 సారీస్ అక్కడే పెట్టాము. ఇంకా ఫ్రూట్సు, ఫ్లవర్సు, ఇంకా వినాయకుడికి అమ్మవారికి ఇచ్చుకునే తాంబూలాలు అవన్నీ కూడా మొత్తం అన్నీ రెడీ చేసేసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా పూజ మొదలు పెట్టేసి మేము ఇంకా అన్నీ అక్కడ సర్దేసుకోవడమే. శనగలు కూడా రెడీ అయిపోయాయి, మొత్తం పులిహోర శనగలు ఇవన్నీ రెడీ అయిపోయాయి. మాకేంటంటే ప్రతి సంవత్సరం చాలా లేట్ అవుద్ది, అలాంటిది ఈ సంవత్సరం చాలా ఫాస్ట్గా అయిపోయింది. చెప్పానుగా నేను పెళ్ళి ఉందనేసి, సో అందుకనేసి చాలా ఫాస్ట్ ఫాస్ట్గా తెగుల్చుకున్నాం మేము. లేదంటే మాకు దగ్గర దగ్గరలో 11, 12 అవుతుంది అనమాట మొత్తం అంతా అయినప్పటికీ. సో ఇంకా మొత్తం అలాగా రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. నాకు ఎప్పుడు అమ్మ అలా హైట్లోనే ఉంటుందండి, ఇప్పుడే కదా దేవీ నవరాత్రులు కూడా. ఇంకా అత్తయ్య వచ్చారు, అమ్మ అత్తయ్య కాళ్ళకి పసుపు రాస్తున్నారనమాట. అత్తయ్యకి, మా పెద్ద అత్తయ్య అనమాట తను, తనకి వాయనం ఇస్తాం మేము. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత నైవేద్యాలు అవన్నీ కూడా అమ్మకి పెట్టేసిన తర్వాత మేము పూజ నేను వీడియో షూట్ చేయలేదండి, ఎందుకంటే పూజ చేసుకుంటూ నేను వీడియో తీసామంటే మాకు కుదరదు కాబట్టి పూజ మీద కాన్సన్ట్రేషన్ ఉండాలి కాబట్టి మేము ఇంకా అదేమీ తీయలేదన్నమాట. సో ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత చిన్న చిన్న షార్ట్స్ కింద తీసాము అంతే. అంటే చదవడం అది ఉంటుంది కదా, పుస్తకం అది చదవాలి కాబట్టి ఇంకా మేము వీడియో తీయడం మాకు అవ్వదు. సో ఆ రోజు ఇంకా ఎన్ని చెప్పినా వీడియో తీయడం అవ్వదు, కాబట్టి వీడియో మేము ఇంకా తీయలేకపోయాము. ఇంకా మొత్తం తాంబూలాలు అవన్నీ కూడా ఇచ్చేసాము, అంతా అయిపోయినాయి. ఇంకొక బ్లౌజ్ పీస్ ఉంది, అది వేరే వాళ్ళు రావాలన్నమాట, వాళ్ళు రావడానికి సాయంత్రం అవుతుంది. సో అదొక్కటే అక్కడ ఉంచేసాము, వాళ్ళు వచ్చాక అది కూడా వాళ్ళకి ఇచ్చేస్తాము. ఇంకా మొత్తం పూజ అంతా అయిపోయింది, నైవేద్యాలు అన్నీ కూడా తీసేసాము అమ్మ దగ్గర పెట్టినవి. సాయంత్రం అవుతుందన్నమాట అప్పటికే. ఇంకా సాయంత్రం పూజ చేసుకోవాలి మళ్ళీ మధ్యాహ్నం. మొత్తం అన్నీ అయిపోయిన తర్వాత తీసిన ఈ వీడియో. అక్క వాళ్ళు వచ్చారు ఆ టైంకి ఇంటికి, సో అందుకనేసి అప్పుడు మళ్ళీ అమ్మ దగ్గరే కూర్చున్నాను నేను అప్పుడు వరలక్ష్మీదేవి దగ్గర.
ఇంకా అప్పుడు కూర్చున్నాను కదా అనేసి సరదాగా ఒక క్లిప్పు మధ్యాహ్నం తీసిన వీడియో అనమాట ఇది. అప్పటికి దీపాలు అవన్నీ ఘనమైపోయి ఇంకా మొత్తం వ్రతం అంతా అయిపోయింది. అష్టోత్తరం చేయడానికి మేము 1 రూపీ కాయిన్స్ ఇంకా పసుపు కుంకుమ కూడా వాడతాం అనమాట. ఎవరిష్టం వాళ్ళది కదండి, అలా వాడతాము. ఇంకా అవన్నీ వాడినవన్నీ కూడా అక్కడ పెట్టేసా. అమ్మ అలంకరణ అయితే అందరూ కూడా చాలా నిండుగా ఉంది అనేసి, నిండుగా ఉందనేసి అన్నారనమాట వచ్చిన వాళ్ళందరూ కూడా. అమ్మ చాలా అందంగా కూర్చుందండి. ఆ బుట్ట దుద్దు పెట్టుకుంటూ నాకు చాలా నచ్చింది అమ్మ. మాటీలు అవి పెట్టుకుని ఎత్తుగొలుసులు అంటారుగా, వాటిని పెట్టుకుని బుట్ట దుద్దు మంచి అందంగా కూర్చుని ఉందన్నమాట అమ్మ. ఇంకా చెప్పలేను, అంత అందంగా వచ్చి కూర్చుంది. ఇంటికి వచ్చిన వాళ్ళందరూ కూడా అమ్మ చాలా బాగున్నారు బాగున్నారనే చెప్పారు. ప్రతి సంవత్సరం అదే చెప్తారు. ఇంకా వాళ్ళకి అలవాటు అయిపోయింది అనుకోండి. నా అలంకరణ చూసి చూసి వాళ్ళు వెయిట్ చేస్తారు. నేను ఇప్పుడు కాదండి, యూట్యూబ్ వచ్చిందని కాదు, నేను ఎప్పటి నుంచి 2010 నుంచి మీకు పెడతాను. నేను నాకు ఎప్పుడైనా దొరికితే పిక్స్ అన్నీ తీసి కుదిరినప్పుడు పెడతాను, మీకే అర్థమవుతుంది. నేను ఇప్పుడు కాదు, అప్పటి నుంచి నేను ఎదిగొచ్చిన తర్వాత నుంచి నేను ఓకే నాకు ఇంట్రెస్ట్ ఉంది అలంకరణల మీద అని నేను అలంకరణలు చేయడం మొదలుపెట్టిన దగ్గర నుంచి అమ్మకి చేసినవన్నీ కూడా పెడతాను ఒకసారి కుదిరినప్పుడు. ఎప్పుడు ఇలా అందంగా చేసుకోవడం అలవాటు అనమాట అమ్మని. 2020లో నేను చేయలేదు, ఎందుకంటే ఆ ఇయర్ మా నాన్నమ్మ గారు చనిపోయారనమాట. సో అందుకని ఆ సంవత్సరం చేయకూడదు కాబట్టి మేము ఆ సంవత్సరం చేయలేదు. ప్రతి సంవత్సరం కూడా అమ్మ ఇలాగే అందంగా నా చేత అలంకరించుకుంటుంది. ఆ అదృష్టం నాకు ఇచ్చింది. ఇంకా నేను చెప్పలేను అనమాట అది. అంత అందంగా అమ్మ వచ్చి కూర్చుంటున్నారు. ఇంకా మనం చేసేది ఏమీ లేదు. ఇంకా చెప్పడం కూడా ఇంకా నేను వర్ణించలేను, అంత అందంగా అమ్మ నా కోసం వచ్చి అక్కడ కూర్చుంటుంది. నెక్స్ట్ ఏంటంటే ఈ అలంకరణ తయారు చేసినప్పుడు నేను వీడియో అయితే తీయలేదండి, సారీ ఏమనుకోవద్దు. నాకు వీడియో తీస్తూ చేయాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. నేను చేసుకుంటూ పోగలనంటే చేయగలను, కానీ ఒక ఇలా చేస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో చేయాలంటే నా వల్ల అవ్వదు. సో అందుకనేసి నేను వీడియో చేయలేదు. ఇంకా నెక్స్ట్ సాయంత్రం 6 అవుతుంది. అప్పుడు అమ్మకి పూజ చేసుకోవాలి కదా, అమ్మకి మామూలుగా పాలు పెట్టాము. మా మమ్మీ అంగో ఆ మొక్క తయారు చేశారనమాట. అది చంద్రకాంత పువ్వులు అంటారు కదా, వాటిని తయారు చేశారు అమ్మ, గుచ్చారు. సో వాటిని అమ్మకి పెట్టేసి ఆవు పాలు అది పెట్టి, అది పంచదార కలిపిన ఆవు పాలు ఇంకా పెట్టేసి ఇంకా దీపారాధన చేసుకుని ధూపం వేసేసి కొద్దిగా అమ్మని మనం ఇంకా ఉద్వాసన చెప్పుకుందాము అనేసి మేము తయారు చేసుకుంటున్నాం అనమాట. మొత్తం అన్నీ సర్దుకుంటున్నా. మాకు ఎలాగంటే వరలక్ష్మి రోజు శుక్రవారం సాయంత్రం ఉద్వాసన చెప్పేస్తామన్నమాట. ఆ రోజు శుక్రవారం అయినా కూడా ఆ రోజు సాయంత్రమే ఉద్వాసన. అంటే మా ముందు నుంచి మాకు ఎలా అయితే విధానం ఉందో నేను అది మాత్రమే చేయగలను కదండి. కొత్తది నేను తీసుకొచ్చి పెట్టలేను. చాలామంది శుక్రవారం ఉద్వాసన చెప్పకూడదు అంటున్నారు, కానీ ఇంకా మరి మనం ఏం చేయలేం కదా. మా ఇంట్లో ఎవరైతే ఏం చెప్పారో ముందు నుంచి ఏదైతే జరుగుతుందో నేను అది మాత్రమే చేయగలను కదా. కాబట్టి మా అత్తయ్య వాళ్ళు మా డాడీ, మా మమ్మీ వాళ్ళు, మా పెద్దమ్మ, మా పిన్ని వాళ్ళందరూ ఏదైతే చేస్తున్నారో మేము అదే విధానం కంటిన్యూ చేయగలము. నెక్స్ట్ ఏంటంటే అమ్మకి ఆవు పాలు పోసేసి కలసం మీద అమ్మకి 3 సార్లు వచ్చే సంవత్సరం కూడా ఇంతే అందంగా వైభోగంగా రామ్మ అని చెప్పి కొద్దిగా ఆవు పాలు కలశం మీద వేసి, పసుపు కుంకుమ కూడా అక్షతలు ఇవన్నీ అమ్మ కలశం మీద వేసి వచ్చే సంవత్సరం ఇంతే ఘనంగా పూజ చేయించుకో అమ్మ అనేసి మేము చెప్పేసి కలసని 3 సార్లు అయితే కదుపుతామన్నమాట. ఇంక అక్కడితో మన పూజ అయిపోతుంది varalakshmi vratham. గణపతిని కదపాలి ఫస్ట్. గణపతి అయిపోయిన తర్వాత వరమహాలక్ష్మీదేవి కలస అయితే మెయిన్ కలస ఏదైతే పెట్టుకున్నామో దాన్ని కలసని మనం కదిపేసి అమ్మవారి చిత్రపటాన్ని, అమ్మవారి విగ్రహాలని ఇవన్నీ కూడా ఒక్కసారి 3 సార్లు అలా కదుపుకుంటే ఇంకా మనకి అక్కడికి ఈ సంవత్సరం వ్రతం ఇంకా అయినట్టు లెక్క అనమాట. సో ఇంకా మొత్తం వ్రతం అయిపోయింది. అమ్మకి ఉద్వాసన కూడా చెప్పేసుకున్నాం అనమాట. ఇంకా అవన్నీ కూడా అన్నీ అయిపోయినాయి. ఇంకా నాది సండే వరకు మేము కదపము. పెద్ద అమ్మవారి విగ్రహం అయితే ఫ్రైడే నైటే తీసేస్తాను, ఎందుకంటే అంత బహిరంగంగా ఉండకూడదు అనేసి మా అమ్మగారు అంటారు. సో దేవుడి రూమ్ లేదు కాబట్టి మనకి మేము పెద్ద అమ్మవారి విగ్రహం తీసేస్తాము అలంకరణకు పెట్టింది. ఈ పీఠం మొత్తం అంతా కూడా సండే వరకు అంటే థర్డ్ డే వచ్చే వరకు మేము కదపమన్నమాట. సో ఆవిడ అలాగే ఉంటుంది. ఇంకా నేను పూజ అంటే అమ్మని ఉద్వాసన చెప్పకముందే నేను అమ్మకి దిష్టి తీసేసాను అనమాట. ఎందుకంటే అమ్మ ఉండగానే దిష్టి తీయాలి కాబట్టి ఉద్వాసన చెప్పకముందే పూజ అయిపోగానే, సాయంత్రం పూజ అయిపోగానే అమ్మకి ఉద్వాసన చెప్పుకునే ముందు ఉప్పు తెచ్చి అమ్మకి దిష్టి తీసాను అనమాట. ఇది ప్రతి సంవత్సరం నేను తీసుకుంటా. ఇప్పుడే కాదండి, దేవీ నవరాత్రులు అయినా సరే, ఏ నవరాత్రులు చేసినా అమ్మకి సాయంత్రం పూట పూజ అయిన తర్వాత పడుకునే ముందు దిష్టి తీసుకుంటా అనమాట నేను అమ్మకి. ఎందుకంటే అమ్మకి ఏ రకమైన ఎవరన్నా చూస్తారు కదా వచ్చిన వాళ్ళు, చూడడం వల్ల అమ్మకి ఏ దిష్టి తగలకూడదని చెప్పి దిష్టి తీసుకుంటాను ఆ బంగారు తల్లికి నేను. అలా దిష్టి తీసేసి వాటిని తీసుకెళ్ళి కుదిరితే మేము ఆ టైంలో పొయ్యి ఉంటే కనుక పొయ్యిలో వేసేసుకుంటాను నిప్పుల పొయ్యి, లేదంటే ఇంకా నార్మల్గానే షింక్లో వాటర్లో వేసేసుకుంటాం అనమాట. ఇంకా ఇంకో అమ్మ పెద్ద అమ్మవారి పైన ఉన్న అమ్మని ఇప్పేసాను అనమాట. అమ్మని కదిపేసిన తర్వాత మొత్తం కలంతా తప్పినట్టు అనిపించింది. చూడండి ఇందాక దానికి ఇప్పుడు దానికి తేడా చూడండి, అసలు అమ్మ తీసేసిన తర్వాత అలా ఉంటుంది. ఇంకెదుగు సామాన్లన్నీ కూడా తీసేసా. దేవుడి దగ్గర మార్నింగ్ పెట్టిన పూజ సామాన్, ఇత్తడి సామాన్ అంతా క్లీన్ చేసేసాము, తోమేసి అక్కడ పక్కన పెట్టేసాము. ఎందుకంటే మనకి నెక్స్ట్ మళ్ళీ పెళ్ళి అది ఉంది, కుదరదు కాబట్టి అప్పుడు క్లీన్ చేసుకుంటేనే మనకి అవుతుంది. మేము తీసుకునే సామాన్లు చిన్నవైనా కూడా నాకు కొంచెం భయం, జాగ్రత్తగా కదిపేసుకోవాలి, అన్నీ సర్దేసుకోవాలని చూసుకుంటాం ఎప్పటికప్పుడు. ఇంకో పైన అమ్మవారి అలంకరణ అంతా తీసేసాము. ఏదో కొంచెం అలాగే ఉంటుంది నాకు ప్రతి సంవత్సరం అమ్మ అలంకరణ అంతా తీసేసాక చూడ్డానికి కొంచెం ఏదోలా ఉంటుంది అనమాట, చూడలేను. పైన అంత అందంగా కూర్చున్న తల్లి వెళ్ళిపోయిన తర్వాత పీఠమంతా సింపుల్గా ఉన్నట్టు చాలా డల్గా ఉన్నట్టు కనిపిస్తుంది అనమాట.
ఇంకా అంటే పొద్దున్నుంచి అది చూసి చూసి అలవాటు అవుతుంది కదా, ఇంకా అది విధానం వేరనుకోండి. ప్రతి సంవత్సరం ఇంకా అది అలా అలవాటు అయిపోయింది. సో మీకు ఎలా నచ్చిందో కూడా చెప్పండి. అమ్మ ఎలా ఉంది, ఎలా నచ్చింది మీకు ఈ సంవత్సరం చేసింది అనేది కూడా మీరు కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా షేర్ చేసుకోండి. నాకు కుదిరినంత వరకు నేను ప్రతి వీడియో అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తున్నాను. కాకపోతే వచ్చే పెళ్ళిళ్ళని వాటి హడావుల వల్ల నేను చేయలేకపోతున్నాను అనమాట. హోప్ మీరందరూ కూడా బాగా varalakshmi vratham చేసుకున్నారనుకుంటున్నాను. శ్రీమాత్రే నమః. ఇంతే వీడియో.